ఎలా ఉన్నారు? టుడే కర్నూలులో వర్షం చూడండి, ఎంత ఫుల్ వర్షం. ఎన్ఆర్పేట్ భారీ వర్షాలు, ఉరుములు ఉన్నాయని వాతావరణ హెచ్చరిక కూడా వచ్చింది. బయటికి రావద్దండి. ఈ వానలో బయటికి వచ్చి రోగాలు తెచ్చుకునే కన్నా ఇంట్లో ఉండడం చాలా బెటర్ కదా. చూడండి ఎంత ఫుల్ వర్షం అయినా జనాలు అలాగే తిరుగుతున్నారు కదా. మీదే ఊరో కమెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వానలో వేడి వేడి బజ్జీలు ఏమైనా ఎవరైనా వేసిస్తే తినాలనిపిస్తుంది. ఎవరు ఇస్తారు చెప్పండి? మనమేమో ఆఫీస్లో ఉన్నాం, ఆఫీస్లోకి బజ్జీలు అయితే రావు కదా. ఇంటికి వెళ్ళాక వేడి వేడిగా వేసుకొని తినాల్సిందే, అంతే అంటారా ఫ్రెండ్స్? మీరైతే ఇంట్లో ఉండింటారు, బాగా బజ్జీలు వేసుకొని తింటూ ఉంటారు. మేము ఆఫీస్లో ఉన్నాం, మా ఆఫీస్లో ఉన్న కష్టాలు ఎవరికి చెప్పాలి చెప్పండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం.